Hello అందరికీ, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే, మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఎందుకంటే అన్నయ్య ఆందోళ్ మైసమ్మ దగ్గర బోనం చేస్తా అని మొక్కుకున్నాడు. అండ్ వెళ్ళే దారిలో మాకైతే కొంచెం డీమార్ట్ దగ్గర పిజ్జా స్మెల్ వచ్చేసరికి పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చుకొని తెచ్చుకొని తింటున్నాం అనమాట. అండ్ ఇంకా పిజ్జా అయితే టేస్ట్ చాలా బాగుంది. అది తింటున్నప్పుడు మా ఆయన ఏమంటున్నాడు అంటే, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే తింటావు బయట తిండి నువ్వు అని అంటున్నాడు. ఇంకా పిజ్జా అయితే చాలా బాగుంది. ఇంకా దాని పక్కకి కోక్ ఉంటే కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇంకా అలా తినేసి మేమైతే ఇంటికి అయితే బయలుదేరాం. ఇంటికి వెళ్ళే దారిలో ఒక చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాం. అండ్ మా ధృతి పాపకి ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాం. ఆ ఇంటికి వెళ్ళే దారిలో ఏంటంటే కొంచెం చిన్న చిన్న పనులు, చిన్న చిన్న షాపింగ్స్ ఇంకా వేరే ఉంటే కూడా చూసుకున్నాం అనమాట. సో చాలా లేట్ లేట్ నైట్ అయిపోయింది. సో ఇంకా నేను ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అందరం అయితే రెడీ అయిపోయి ఇంకా వెళ్దాం అనుకుంటున్నాం. అండ్ ఇంకా మా అన్నయ్య అయితే అక్కడ ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే, ఇంట్లో పండగ అయినా సరే ముందు మా మమ్మీకి డాడీకి ఫోటోలకి పూలదండలు వేసి వేస్తాడనమాట. అండ్ ఇక్కడ మా మమ్మీ అయితే కండక్టర్, తను రీసెంట్గానే చనిపోయారు, ఒక టూ ఇయర్స్ అవుతుంది. తనకి ఇష్టమైన వాచ్, పర్సు అండ్ తన కండక్టర్ కాబట్టి తన ఐడి అలాగే మా మమ్మీకి గుర్తుగా అక్కడ ఫోటో దగ్గరే ఉంచేశారనమాట. ఇంకా మా మమ్మీకి స్వీట్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంట్లో చిన్న పండగ అయినా సరే మమ్మీ దగ్గర ఫస్ట్ స్వీట్ బాక్స్ అయితే పెడతాం. ఇంకా మా ధృతి పాప అయితే ప్రతిసారి మా మమ్మీ దగ్గరికి వెళ్ళి నానమ్మ బ్లెస్సింగ్స్ అనేసి అందరికీ ఇస్తుంది, తను కూడా తీసుకుంటుంది. చూసారు కదా, ఫస్ట్ అందరికీ ఇచ్చింది, ఇంకా తర్వాత వాళ్ళ బావకి, అక్కకి, ఇంకా లాస్ట్ నాకు కూడా ఇస్తుంది అనమాట. ఇంకా అందరం కలిసి అన్ని సామాన్లు కార్లోకి అయితే ఎక్కిస్తున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ మేకని కార్లోకి ఎక్కించడం, అదొక పెద్ద టాస్క్ అనమాట. ఇంకా మా అన్నయ్య మా మామయ్య అయితే దాన్ని చాలా కష్టపడి దాన్ని కార్లో అయితే ఎక్కించారనమాట.
అక్క ఆ ఫోటోనా మంచిది అక్క, మళ్ళా తర్వాత ఉంటనే ఉండను.
చూసారు కదా, అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చాలా కష్టపడిన తర్వాత మా అన్నయ్య అయితే ఫైనల్గా దాన్ని లోపల అయితే సెట్ చేసేసాడనమాట. ఇంకా తర్వాత మేము అందరం కలిసి మిగతా సామాన్ కూడా కార్లలో ఎక్కించేసుకొని బయలుదేరిపోయాం. ఇంకా బయలుదేరే టైంలో ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను మా ఆయనతోటి. అండ్ ఇంకా నేను షార్ట్స్, రీల్స్ కూడా చేస్తుంటాను ఇన్స్టాగ్రామ్లో. ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ప్రియాంక దూడల ట్వంటీ వన్ అని ఉంటుంది ఇన్స్టా ఐడి అనమాట నాది. సో ఫాలో అవ్వచ్చు. అండ్ నేను చిన్న చిన్న రీల్స్ కూడా అప్పుడప్పుడు పోస్ట్ చేస్తుంటాను. అండ్ ఇంకా మా ఆయన ఏమంటున్నాడంటే, ఇంత తెల్లగా ఉన్నా ఎంత మేకప్ వేసుకున్నావు అని అంటున్నాడు అనమాట. నేను అసలు మేకపే వేసుకోలేదని అక్కడ వాదన చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళేటప్పుడు టిఫిన్ అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి అక్కడే తినేసాం. అండ్ ఇంకా గుడికి ఎందుకు వెళ్తున్నామంటే, మో చెప్పాను కదా మా అన్నయ్య మొక్కుకున్నాడు. మా అన్నయ్య మొక్కు ఏంటంటే ఆ రోజు Mother's Day. And Mother's Day రోజు మా పాపది బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. మా పాప అంటే ధృతి పాప. ధృతి పాపది ఆ రోజు బర్త్డే కాదు, బట్ మా మదర్ టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయారని చెప్పాను కదా, మదర్స్ డేకి ఒక టూ త్రీ డేస్ ముందే తను పుట్టిందనమాట. సో ఇంకా మా మదరే తన రూపంలో వచ్చిందనేసి ఆ రోజే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఇంకా బోనం కూడా చేసి పాప బర్త్డే కూడా చేద్దామనేసి మా అన్నయ్య మొక్కుకున్నాడు. సో ఇంకా అలా మేమైతే బోనం చేయడానికి రీజన్ ఇది. అండ్ షార్ట్లో చెప్పాను రీజన్ చెప్తానని, సో ఇంకా లాంగ్ వీడియోలో ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇంకా మా ధృతి పాప అయితే హాయ్ చెప్తుంది చూసారు కదా. ఇంకా నేనైతే బోనం కుండ అయితే కుదిస్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగే వెళ్ళాం కాబట్టి అక్కడ ఎండ కూడా కొంచెం తక్కువగానే ఉంది. అండ్ ఇంకా మా అన్నయ్య, వదిన, అత్తమ్మ, మామయ్య అన్ని పనులు అయితే దగ్గరుండి ఆ రోజుకి కావాల్సినవన్నీ చూసుకుంటున్నారు. ఇంకా నేనైతే బోనం కూడా రెడీ చేసేసాను అనమాట. మొత్తానికి బోనం కుదియడం అయితే అయిపోయింది. ఇంకా అన్నయ్య వచ్చి కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించి దానికైతే మొక్కుకున్నాడు. అండ్ ఇంకా మేము మేకని తీసుకొచ్చామని చెప్పాను కదా, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దాన్ని కూడా రెడీ చేసామన్నమాట.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ.
ఇంకా మేకకి కూడా పసుపు కుంకుమ అన్ని రుద్ది రెడీ చేసేసామన్నమాట.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఇక్కడ మా వదిన మా ధృతి పాపతో చాలా కష్టపడి లైక్, షేరు, సబ్స్క్రైబ్ అన్నీ చెప్పించింది. కానీ నేనే వీడియో ఆన్ చేసుకోవడం మర్చిపోయాను. ఇంకా మళ్ళీ చెప్పమంటే అస్సలు చెప్పట్లేదు, ఒక్కసారి చెప్పడమే ఎక్కువ అనుకుందేమో. అండ్ ఇంకా మా బోనం రెడీ అయింది, అందరం రెడీగా ఉన్నాం, డప్పులోళ్ళు కూడా వచ్చేసారు. సో ఇంకా మేము బోనం ఎత్తుకొని అయితే ఆందోళ్ మైసమ్మకి బోనం మొక్కు తీర్చుకోవడానికి అయితే ఇంకా గుడిలోకి వెళ్తున్నాం. ఇక్కడ కనుక మొక్కు మొక్కుకుంటే ప్రతి చిన్న కోరికైనా సరే పెద్ద కోరిక అయినా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని మా మమ్మీ చాలా బలంగా నమ్మేవారు. సో మా మమ్మీ కోరిక మేరకు ప్రతిసారి ఇక్కడికే వచ్చి మేము బోనం చేస్తాం. అండ్ మా ధృతి పాప బర్త్డే కూడా చేస్తున్నాం, ఎందుకంటే మదర్స్ డే అని చెప్పాను కదా, మా మమ్మీకి గుర్తుగా ఇక్కడికి వచ్చి మేమైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మొక్కు కూడా తీర్చుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ మేక చూసారు కదా, మా అన్నయ్య దాన్ని తీసుకెళ్తున్నట్టు లేదు, అదే మా అన్నయ్యని గుంజుకొని లాక్కెళ్తున్నట్టుంది. సో నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. సో అందుకే వీడియో అయితే తీసుకున్నాను, మీరు కూడా కొంచెం గమనించి చూడండి, అదే మా అన్నయ్యని లాక్కెళ్తుంది అనమాట.
ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మో గోలుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మో బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలో నా నువ్వు పుట్టినావే పుట్ట
ఇంకా మొత్తానికి అన్నయ్య అయితే అమ్మవారి మొక్కు అయితే తీర్చుకున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ.
బెల్లం బల్లము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ.
ఇంకా మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా నేనైతే మా ఆయనతో చెప్తున్నాను వీడియో తీస్తే ఏమన్నా అంటారేమో అని, కానీ అసలు వీడియో తీస్తున్నానని తెలిసిందో ఏమో పంతులకి ఇంకా చాలా అంటే చాలా బాగా అర్చన చేశాడనమాట.
ఉండండి సరే.
ఇక్కడ మా ధృతి పాప అయితే వాళ్ళ భావన అస్సలు వదల వదలట్లేదనమాట. అండ్ ఇక్కడ పంతులు అయితే ప్రసాదంగా ఒక అరటిపండు తీసి మా ధృతి పాపకి ఇచ్చాడు. పాపం తనకి ఎంత ఆకలేసిందో ఏంటో ఎంబడే తినేసింది. అండ్ ఇంకా మేమైతే గుడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇంకా మేక ఉంది కదా, అది జల్దిస్తుందేమో అనేసి కాసేపు వెయిట్ చేసాం. పాపం దానికి కూడా ఏమనిపించిందో ఏమో, అసలు ఇలా వెళ్ళి అలా నీళ్ళు చల్లగానే ఎంబడే జల్దిచ్చేసింది. అంటే ఇలా మేక షివర్ చేస్తుంది కదా అలా అనమాట. ఇంకా తర్వాత మేమైతే మా అన్నయ్య ఒక చిన్న రూమ్ లాగా తీసుకున్నాడు, ఫంక్షన్ హాల్, చిన్న ఫంక్షన్ హాల్ టైప్ అనమాట. అక్కడైతే మామిడి చెట్లు అవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ మా పిన్ని వాళ్ళు మా అత్తమ్మని అందరికీ చూపిస్తున్నాను అనమాట. అంటే నేను వీడియో ఎలా తీస్తాను, ఎలా ఎడిట్ చేస్తాను అని అడుగుతుంటే వాళ్ళందరికీ ఇలా ఇలా చేస్తాను అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కొంచెం మాట్లాడుతూ అది ఇది చేస్తానని ఓ తెగ బిల్డప్ ఇచ్చుకుంటూ చెప్పేస్తున్నా. సో మొత్తానికి ఇదంతా చెప్పిన తర్వాత ఒక చిన్న డెకరేషన్ లాగా చేద్దామనేసి అది ఫ్రేమ్ ఉంది కదా, దాన్ని అయితే నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి తీసుకెళ్తున్నాం. అంటే నేనైతే జస్ట్ ఒక చెయ్యి వేసాను, ఆ తర్వాత మొత్తం మా అన్నయ్య తమ్ముడే పట్టుకొని నేను ఏదో వీడియో కోసం అనేసి ఒక చెయ్యి వేసాను అనమాట. ఇంకా తీసుకొచ్చి ఆ రూమ్ దగ్గర పెట్టిన తర్వాత కొంచెం డెకరేషన్ ఎలా చేయాలి అనేసి డిస్కషన్ అయితే చేసుకుంటున్నాం. ఇంకా తర్వాత మా మామయ్య, అమ్మమ్మ, చుట్టాలు అందరం రావడం స్టార్ట్ చేసి అందరూ రావడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా మామయ్య అయితే హాయ్ అని చెప్పి మామయ్య అన్నాను, అంతే ఏదో తేడా కొట్టి వెళ్ళిపోయాడు అనమాట. తనైతే మా అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మకి కొంచెం కాళ్ళ నొప్పులు, సో అలా మెల్లిగా నడుచుకుంటూ వస్తుంది. అండ్ మా అమ్మమ్మ అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకు అంటే మాకైతే చిన్నప్పటి నుంచే ఫాదర్ లేరు అండ్ మదర్ కూడా రీసెంట్గా లేరు కాబట్టి మా అమ్మమ్మే కొంచెం దగ్గరుండి అన్నీ చూసుకుంటుంది అనమాట. ఇంకా మా అన్నయ్య, మా ఆయన, మా తమ్ముడు, పిల్లలు, వచ్చిన కొంతమంది చుట్టాలు అందరూ కలిసి బర్త్డే సెలబ్రేషన్కి కావాల్సిన డెకరేషన్ అయితే ఎలా చేయాలి అనేసి చాలా కష్టపడి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా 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 ప్రిపరేషన్లో మేము ఉండి మేము ఏదో చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటే అది ఎంత చిన్న ఫంక్షన్ అయినా సరే అక్కడైతే ట్రాన్స్జెండర్స్ వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టారనమాట. వాళ్ళు ఏం చేశారు, ఎలా ఇబ్బంది పెట్టారు అనేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఇంత లాంగ్ వీడియో అయితే మీకు కూడా చాలా బోర్ కొడుతుంది చూడడానికి కాబట్టి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thanks for three thousand subscribers, రీసెంట్గా త్రీ కే అయితే దాటింది. And thanks for watching the video. ఉంటా, బాయ్.